Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులున్నారో వారందరికీ రైతు భరోసా అనే ప రెండు ఊహించని శుభవార్తలు తీసుకొచ్చింది. మరి ఆ రెండు పథకాలు ఏంటి, ఏ తేదీ నుండి డబ్బులు జమ చేస్తారు, ముందుగా ఏ పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేస్తారు, ఇంకా డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి అనే వివరాలు అన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, ప్రతి వీడియోలోనూ రిక్వెస్ట్ చేస్తున్నాను, సపోర్ట్ చేయమని అడుగుతున్నాను. కానీ సబ్స్క్రైబర్లు వీడియోలు చూడట్లేదు, లైక్ చేయట్లేదు. ఫ్రెండ్స్, దయచేసి సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులున్నారో వారందరికీ గత ప్రభుత్వం ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, ఇలా ముప్పై ఎకరాలు ఉన్నా కానీ రెండు విడతల్లో ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున జమ చేస్తూ వస్తూ ఉంది గత ప్రభుత్వం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తామని, అలాగే రైతులకు ఐదు ఎకరాల వారికే డబ్బులు జమ చేస్తామని ప్రకటించడం జరిగింది. కానీ ఇది రైతులకు ఐదు ఎకరాల వారికి జమ చేయడం కరెక్టా కాదా అని రైతులను ప్రశ్నలు అడగడం జరిగింది. రైతు వేదిక ద్వారా రైతులకు సమస్యలు తెలియచేయాల్సిందిగా ప్రకటించడం జరిగింది అధికారులను. రైతు వేదిక ద్వారా రైతులు ఇన్ని ఎకరాల వారికి ఇవ్వాలి, ఇన్ని ఎకరాల వారికి అద్దు అనే ప్రశ్నలు అడిగి వారిని సమాధానాలు తెలుసుకోవాలని, రైతుకే ఈ రైతు భరోసా ద్వారా ఎన్ని ఎకరాలకు వేయాల్సి ఉంది అని తేల్చి చెప్పమని చెప్పడం జరిగింది. ఇక రైతులు ఎన్ని ఎకరాలకు వేయాలి అని చెప్తే అన్ని ఎకరాలకు వేస్తామని కూడా ప్రకటించడం జరిగింది. ఇక తర్వాత వచ్చేసి రైతు రుణమాఫీ. ఈ రైతు రుణమాఫీ కింద అయితే ఎకరా రెండు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక జూలై ఒకటో తారీఖు నుంచి అని చెప్పింది. కానీ ఆగ జూలై పదిహేనో తారీఖు నుంచి ఆగస్టు పదిహేనో తారీఖు లోపు అయితే మూడు విడతల్లో మొదటి విడతగా అరవై ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇదే ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సంబంధించిన వీడియో.